చాలు చాలు.
నువ్వు తిన్నావా?
ఆకలిగా లేదు, తర్వాత తింటాను.
నువ్వు ఇలా టైంకి తినకపోతే.
దయచేసి ఇక మీద అడ్వైస్ చేసి ఎవరిని టార్చర్ చేయకండి.
వాడికి మిగతా వాళ్ళ విషయాల్లో తలదూర్చకపోతే నిద్రపట్టదు. నువ్వేం బాధపడకు. వీడికి ఒకటిన్నర సంవత్సరాలప్పుడు వీళ్ళ నాన్న విదేశాలు వెళ్ళారు. ఎనిమిది సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆయనకి హార్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. ఐదు సంవత్సరాలు ఏవేవో మందులు వాడారు. అందువల్ల కిడ్నీ కూడా ప్రాబ్లం వచ్చింది. తొమ్మిది సంవత్సరాలప్పుడు నా బిడ్డ రోజు వెళ్తూ ఉండేది వాడి స్కూల్కి కాదు, హాస్పిటల్కే వెళ్ళేవాడు. వాళ్ళ నాన్నతో గడపడానికి. వాడికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదని వాడు అనుకుంటున్నాడు. అందువల్లే నా కొడుకు ఇలా.
మీరు నాతోనే ఉండాలని నేను ఆశపడిన ఒక మంచి రోజుంది. ఎంతమంది ఆడవాళ్ళకి ఆ భాగ్యం దొరుకుతుందో నాకు తెలీదు. కానీ మన పాప పుట్టినరోజు మీరు నాతోనే ఉన్నారు. ఒకసారి మనమిద్దరం మినీ ఇంటికి వెళ్ళొద్దామా?
రా, ఇప్పుడే వెళ్దాం.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయం నాకు ఇప్పుడే అక్క తెలిసింది.
అదంతా వదిలే మినీ.
జ్వరం సడన్గా ఆయనకి ఎక్కువైపోయింది. హాస్పిటల్ కూడా వెళ్దామని నేను ఎన్నోసార్లు ఆయనకి చెప్పాను. కానీ సొంటి కాఫీ తాగేసి తగ్గిపోయిద్దని చెప్పాడు. తెల్లవారుజామున ఒళ్ళంతా వణుకొచ్చేసింది. అప్పుడే హాస్పిటల్ తీసుకువెళ్ళాం. కానీ ఆ లోపలే ఆయన
Good morning ma'am.
Happy birthday India.
Thank you ma'am.
George sir ఎలా ఉన్నారు? ఐసీయూ నుంచి మార్చారా?
ఇప్పుడు పర్లేదు సార్, వచ్చే వారం జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తారంట.
నేను ఇంకా వెళ్ళి ఆయన చూడలేదు. విజిటర్స్ని అలౌ చేస్తున్నారా?
Allowed sir.
Sir.
Hi, happy birthday అమ్మా.
Thank you sir.
Happy birthday మా.
Thank you ma'am.
Happy birthday.
Thank you sir.
Sir sir, అయ్యో సార్, ఏమైంది?
అరే అరే sir sir ఏమైంది సార్? సార్ ఏమైంది
ఏమైంది సార్? సార్ ఏమైంది?
సార్?
అంబులెన్స్కి ఫోన్ చేశాను సార్. సార్
హలో, నేను ఇండియా అమ్మనే మాట్లాడుతున్నాను. సరే, ఓకే, నేను చెప్తాను. ఆయన ఎక్కడున్నాడు అత్తయ్య?
వాడు బయటున్నాడు. ఏమైంది?
ఏమండి అత్తయ్య? ఏమండి ఏమండి, కళ్ళు తెరవండి. ఏమండి?
తల్లి, ఇందులో సంతకం పెట్టు.
ఎందుకని?
సోమాని వెంటిలేటర్ మీదకి మార్చాలి అంటున్నారు.
ఈరోజు పాపకి పదో పుట్టినరోజు కదా. భగవంతుడా.
అంటే బిడ్డకి పదేళ్లు వచ్చేసరికి తండ్రి ఆయుష్ పూర్తయిపోతుందని అర్థం. అలా విధిరాత రాసుంది. మరణం సంభవించే అవకాశం ఉంది.
Anaphylactic shock.
కాస్త అర్థమయ్యేలా చెప్పండి.
ఫీవరు ఇక బాడీ పెయిన్తోనే హాస్పిటల్కి వచ్చారు. డైక్లోఫినాక్ అనే ఒక పెయిన్ కిల్లర్ ఉంది. ఆ కొత్త డాక్టరు మస్సుల్లో చేయాల్సిన ఇంజెక్షన్ని మార్చి ఐవీలో చేశాడు. అది కూడా టెస్ట్ డోస్ చేయకుండా.
అంటే ఏంటి?
కండలో చేయాల్సింది నరాల్లో చేస్తే ఇలాగే అవుద్ది.
ఓ,
ఎంబీబీఎస్ పాస్ అవ్వకుండా జనరల్ ప్రాక్టీస్కి వచ్చే వాళ్ళని డబ్బు సంపాదన కోసం వదిలితే ఇలాగే అవుతుంది. ఎవరేం చేయలేరు.
సరే, ఇప్పుడేం చేయాలంట?
నన్ను అడిగితే
అది ఈ బాతు రోగం పేరుంది కదా, అదేంటి?
హెచ్ ఫైవ్ ఎన్ వన్
బాతు జ్వరం. అది చాలు. వీడికి వచ్చింది బాతు జ్వరం. బయట అందరికీ ఇదే చెప్తాను, నువ్వు కూడా అవునను.
అందుకు వైరాలజీ ల్యాబ్లో టెస్ట్ చేసిన సర్టిఫికేట్ కావాలి.
ఓ, అడవిలా ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక డాక్యుమెంటు పేపరు ఏమీ లేకుండా ఇంత పెద్ద హాస్పిటల్గా చేసిన నాకు ఈ సర్టిఫికెట్లన్నీ మామూలు విషయమయ్యా. ఇలా చూడు, బాతు జ్వరంతో వీడు చనిపోయాడన్న విషయం ఈ ఊరు వాళ్ళందరికీ తెలిస్తే భయపడి చేస్తారు. ఆ భయమే కదయ్యా మనకు పెట్టుబడి. అర్థమైందా? రా రా. ఎవరు?
ఇబ్బంది లేదు, అన్కాన్షియస్లోనే ఉన్నాడు.
అమ్మయ్యా, లేదంటే వీడికి కూడా విషం సూది వేసి చంపేయాల్సి వచ్చేది. ఎంతమందిని చంపాలి? రావయ్యా.